జిల్లాలో గ్రాంట్ మాఫియాను పెంచి పోషిస్తుంది మాజీ మంత్రి బాలినీ శ్రీనివాసరెడ్డి అని టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాశ్ రెడ్డి ఆరోపించారు స్థానిక ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బాలినీ శ్రీనివాస రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని కోరారు ఈ మధ్య ఒంగోలు మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి అయినటువంటి బాలిన శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి అవాకులు చవాకులు పేర్లుపోయారు యాక్చువల్గా వచ్చి ఆయనకు వచ్చి ఆయన ఉనికిని కాపాడుకోవడానికి వచ్చాడా లేదు అతను ఏదైనా అతని భవిష్యత్తు కోసం మరి కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టి ఈరోజు నటేట్లో వదిలేసిపోయినటువంటి బాలిన శ్రీనివాసరెడ్డి చరిత్ర ప్రకాశం జేలాగా రాష్ట్ర స్థాయిలో తెలియాలా వాస్తవాలు ఈ రాష్ట్రంలో జరుగు జరిగినటువంటి గతలా గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలలో బాలేని ఒక టాన్గా ఈ జిల్లా మాఫియాగా మరి గ్రానైట్ మాఫియాని ఆయనే ఇచ్చాడు అలానే సిద్ధ హనుమంతరావు గారి చేత ఇదే బాల్యసిన వచ్చింది నేను స్టైట్ స్ట్రైట్ గా కూర్చున్నాస్తున్నా దీనికి నువ్వు ఆన్సర్ చెప్పాలా ఒంగోలులో ప్రముఖ గ్రానైట్ వ్యాపారాల్లో పేరు కలిసినటువంటి సిద్ధ హనుమంతరావు గారి చేత ఏదైతే యాభై ఐదు బై త్రీలో సర్వే నంబర్ యాభై మూడులో పన్నెండు ఎకరాల క్వారీ పర్మిట్లు లేకుండా ఏపీఎన్ఎండిసి ద్వారా ఇప్పించి నీ బినామీగా వాస్తవంగా వాళ్ళు చేయాల్సిన అవసరం వారికి ఆ కర్మ నీకు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన చేత బలవంతంగా ఏపీఎండిసి క్వారీ ఆ కంపెనీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళ చేత అక్రమ మైనింగ్ చేపించిన మాట వాస్తవ కాదా ఎందుకంటే గూగుల్ టేక్ లో కూడా ఫొటోస్ కానీ ఈరోజు శాటిలైట్ ఫొటోస్ కొట్టా కూడా క్వారీ వర్క్ చేసిందా లేదా కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు అలా లేకపోతే ఈసీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా కూడా క్వారీ చేయకూడదు అయినా వాళ్ళ చేత చేపించవు ప్రతి నెల మూడు కోట్ల రూపాయల నుంచి మరి లాస్ట్ మూడు సంవత్సరాల్లో వాళ్ళ చేత మరి అక్రమ మైనింగ్ చేయించిన దుర్మార్గుడు నువ్వా కాదా నేనేదో వాస్తవాలు నీ మీద రాజకీయాల్లో ఏదో విమర్శలు చేస్తాను కాదు నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియాలి కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా రేపు నీ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి నువ్వేదో పెద్ద మగోళ్ళగా మాట్లాడావు నీ నీతి నిజాయితీ నిజంగా నీ ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు మంత్రిగా గెలిచినటువంటి రెండు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నీ లెటర్ బడి మీద నా మీద సిబిఐ ఎంక్వైరీ వేపించుకో నువ్వు నేను తప్పు చేయలేదు మరి తప్పు చేయనప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరుకో నేనే ఎవరు కాదు ఇది పార్టీతో కూడా సంబంధం లేదు నీ వ్యక్తిగతంగా నువ్వు చేసినటువంటి నీ స్వార్థం నీ బినమని బతికించుకోవడానికి నీ అక్రమ సంపాదన చేసినటువంటి నువ్వు మాఫియా గ్రానైట్ మాఫియావి రేషన్ దానివి ఇసుక దందాలకి కబ్జా కోరుడివి అలానే భూ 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 ఆక్రమణలు కానీ అన్ని నీ హయాంలోనే విచ్చల విడిక ప్రపంచంలో జరిగినట్టు అన్ని కూడా వాస్తవాలు బాలేశ్ యూనివర్సిటీ గారు మీరు ఈ సిద్ధార్మంతరావు గారి చేత చేపించలేదని చెప్పి నేను నీ లెటర్ పడేదిగా నువ్వు రాసిగలుగుతావా ఇదే సాక్షిగా అడుగుతున్నా ఏదో ప్రెస్ మీడియా పెట్టేసి అడౌట్ చేసేసి నువ్వు నీ వెళ్ళినా జనం పిచ్చువాళ్ళు కాదు వాస్తవాలు దగ్గరగా ఉంటాయి గుర్తుపెట్టుకో నీ అక్రమాలు మొత్తం బయటికి తీయాలని చెప్పేసి మా తెలుసు పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏది కూడా నిష్పక్షపాతంగా మంచి చెడైనా ఎవరిదైనా మేము ప్రజలకు తెలియజేస్తాం పోతే యాభై ఐదు బై నాలుగు ముప్పై తొమ్మిది ఎకరాలు అది ఆ ముప్పై తొమ్మిది ఎకరాలు ఎన్టీ ల్యాండ్ ఏం చేస్తావు నువ్వు నీ బినాముల ఐదుగురికి కట్టబెట్టి దాన్ని రాలు కొట్టుకోవడానికి ఇచ్చి ఒక్కొక్క దగ్గర ఐదు లక్షల నెలకి ఐదు పాతిక లక్షలు ఈ నాలుగు సంవత్సరాల్లో అక్షరాల పదిహేను కోట్లు దోచుకునే మాట వాస్తవం కదా సిగ్గుండాలా ఏం మాట్లాడతావు నువ్వు ఎవరి మీద నీ నీ మాట్లాడుతావు ఇష్టం వచ్చి మాట్లాడేస్తావు ఓపిక చెప్పు నువ్వు చేసిన అవినీతి అక్రమాన్ని నేను అక్రమాలు చేయలేదు నేను రెడీగా ఉన్నాను నిష్పక్షపాతంగా సిబిఐ అడిగి రెడీగా అని చెప్పి లెటర్ మీద రాసి నలభై ఇరవై నాలుగు గంటలుగా నలభై ఎనిమిది గంటల టైము ఈ రోజు నేను ప్రశ్న పెట్టి పెడుతున్నా ఇరవై ఏడవ తారీఖు నువ్వు ఇరవై తొమ్మిది తారీఖు లోపల నువ్వు బహిరంగ వేయగలుగుతావా నువ్వు ఇవ్వలేదంటే నువ్వు మోసగాడివి అక్రమాలు చేసావని ఒప్పుకున్నట్టే ఎందుకంటే నువ్వు నీ వాళ్ళంతా ఈ క్రీడలో భాగంగా అవినీతికి కోరకపోయినటువంటి అవినీతికి కోరకపోయినటువంటి దుర్మార్గుడివి వాళ్ళ ఇన్ని ఎవరు ఎవ్వరు తిట్టడో స్వామి నువ్వు చేసిన పాపాలని ప్రజలు తరపున మేము మాట్లాడుతున్నావు ఇది ఏదేమైనా కూడా మళ్ళీ పోతే ఈ చిలుకల ఊరిపేట దగ్గర చిలుకరుపేట వైసార్ సిపిలో ఉన్నటువంటి విజన్ రజనీ గారు కానీ శ్రీనివాస రెడ్డి గారు ఇద్దరు కలిపి వంద హెక్టార్లు మరి మైనింగ్ లీజులు ఎస్సీ ఎస్టీ సంబంధించిన భూముల్ని వీళ్ళు కాల్ చేయాలని చూస్తే ఆ రోజు నేను అప్పుడు నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ రాసి నేను పిటిషన్ పెడితే నీ క్వారి వంద హెక్టార్ ఆపించిన మాట వాస్తవ కాదా ఆ భూములు మొత్తం కూడా ప్రభుత్వం తీసుకునే విధంగా నేను చేసిన దానిలో ఆ రోజు నువ్వు కావాలంటే ఈ రోజు ఎంక్వైరీ కూడా ఇప్పిస్తా దాని మీద కూడా సో అది కూడా వచ్చేసి బొగ్గుకొండ కుక్కట్లపల్లి బలికూర మండలం వస్తుంది ఒక పక్క మన కోట కొండ వస్తుంది ఇలాంటి అవినీతి అక్రమాలు మొత్తం కూడా ఏదైతే ఎడవల్లి భూముల సంబంధించినవి గానీ చెడుకూరుపేట ఈ బలికూర మధ్యలో ఉండే ఎడవల్లి భూములు కానీ ఈ బొగ్గు కొండ ఈ కూకట్లపల్లి విలేజ్ లో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం మీద ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి పెద్దరెడ్డి సూప్రకాష్ రెడ్డి ప్రతిదీ ఆధారం ఇచ్చి మాట్లాడతాడు అవగాహన లేని మాట్లాడు నువ్వు చేసిన ఏ మంచి చర్చని కూడా నువ్వు ఒక్కసారి మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి బాలనీ శ్రీనివాసరెడ్డి తర్వాత నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే చెప్పుకున్న అసమర్థుడివి అసమర్థ రాజకీయ నాయకుడివి నీ విజ్ఞప్తి కూడా వదిలేస్తాం అది మాకు అవసరం అనమాట మా పార్టీ మీద మా వ్యక్తుల మీద మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈరోజు స్పందించాల్సి వస్తుంది గతంలో నేను లేకపోయినా అందుబాటులో బెంగళూరు నుంచి తను మాట్లాడడం మీద స్పందించి నేను వీడియోలు పంపించడం జరిగింది మీడియా సాక్షిగా ఏదేమైనా కూడా ఈ మధ్య ఆర్య వయసు సంబంధించినటువంటి సామాజిక సంబంధించిన సుబ్బారావు గుప్తా గురించి నువ్వు ఏం మాట్లాడావు సరే సుబ్బారావు గుప్తా మాట్లాడిన చొక్కా చొక్కాయిపో రామ్ రా తమ్ముని తెలుసుకుందామని అతను మాట్లాడుతూ కూడా మేము కూడా ఖండిస్తున్నాం అలాంటివి మనం ఎవరు కూడా చేయకూడదు సరే చిన్నవాడు తెలుసు తెలియక చేసి ఉంటాడు నువ్వేం మాట్లాడతావు ఆర్యవయ్య సామాజ వర్గం గురించి ఎంత తక్కువ మాట మాట్లాడే తెలుసా నువ్వు ఒళ్ళు కొవ్వెక్కింది నీకు కొవ్వెక్క పోతే ఆర్య సామాజిక వర్గం అంటేనే వాసవి కలిక పరమేశ్వరి ఆ వరపుత్రులుగా పొద్దులేసి వాళ్ళు మంచి భక్తితో ఉండేటువంటి ఆ సమాజ వర్గాన్ని ఏం మాట్లాడతాం మాటలు చెప్పకూడదు కానీ మాట్లాడుతూ వస్తుంది లంచా కొడుకున్నారా అని చెప్పి అంటాడు తప్పు కదా అది అతనేదో సుబ్బారాగుప్త బట్టలు ఇప్పి అడవుట్ చేస్తున్నాడు మీరే పోలీసు వాళ్ళు ఖండిస్తారు అది ఇటు మాట్లాడాలా ఏ నీదేమో నా ప్రాపర్టీ తప్పు చేయబోతా నువ్వు ఎందుకు వంద మంది అయినా వస్తారు అది కూడా ప్రాపర్గా పోవాలి కాబట్టి గైడ్లైన్స్ పరంగా సరే అదే అది విద్యుత్ కే సుబ్బారావు గుప్తా కూడా మా పార్టీ వ్యక్తి అలాంటి మనం మాట్లాడకూడదని కూడా నేను ఇదే మీడియా సార్ చెప్తూ ఏదైనా కూడా నువ్వు ఆలయ సామాజిక వర్గాన్ని ఈ రోజు వాళ్ళని ఇంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు దాని ప్రభావం ఆల్రెడీ అనుభవించిన సిగ్గురాపాయ ఏది కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు విలువలతో రాజకీయాలు చేయాలని తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలకి ఎవరు కూడా మేము ఇప్పుడు మాకే వ్యక్తిగతం చేయలేదు బాలనీ శ్రీనివాసరావు అవినీతి మరకల మీద ఆయన నిజాయితీని నిర్భయంగా మరి కోర్టులోనూ మరి చట్టపరంగా ఉన్నటువంటి వాటి మీద ఎదుర్కోవాలా దాన్ని భయపడిపోయి పక్క దారులు చూస్తూ నీ పార్టీ ఏందో నీకు దిక్కు లేని పరిస్థితుల్లో నీ బ్రతుకు నువ్వు బతుకు స్వామి ఎక్కడంటే ఎక్కడ ఇష్టం వచ్చిన మా పార్టీ గురించి మాట్లాడితే మనకు ప్రతి ఒక్కడి క్షుణ్ణంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ సంబంధించినటువంటి ఏజెన్సీలకు కానీ చట్టపరంగా ఉన్నటువంటి వ్యవస్థని నమ్మి న్యాయం చేసే న్యాయం జరిగే వరకు తన అక్రమార్గుల దగ్గర నుంచి భూములు విడుదల చేపిస్తాం రాష్ట్రం నీ మీద దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు మైనింగ్ భూములు మొత్తం దోచిన దుర్మార్గుడివి ఈ వీంగుడు వీంగుడు పేరు మీద అవన్నీ కూడా దొంగలో వస్తాయి మేము ఎవరిని కూడా కక్షత సాధింపు ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి అంతవరకు నువ్వు ఏ బెదిరించి అడావు చేసినా కూడా ఎవరిక్కడ బెదరు నీ గౌరవ మర్యాదలు లోబడి రాజకీయాలు నడుచుకుంటే మంచిదని నీ ఉనికిని కాపాడుకోవడం కోసం మరి పక్కదారులు తొక్కుతున్నావు నీ ఏ పార్టీలోకి వెళ్తావో అది నీ కర్మ ఇక్కడ నుంచి కూడా ఆర్య సమాజం వర్గం గురించి ఎప్పుడైనా మాట్లాడబడు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు లేదంటే ప్రజలు తిరగ అదే సమాజం వర్గం నిన్ను చీపులతో తమే దగ్గర పడింది వాళ్ళని విలువలు కలవాడు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేదు ఆ విలువలు తెలుసుకొని ఇంకొకసారి ఆ సమాజం వర్గం గురించి మాట్లాడే ముందు మోళ్ళు దగ్గర పట్టుకోని చెప్పి హెచ్ హెచ్చరిస్తున్నాం